మన శత్రువులు మన బలాన్ని గుర్తించి పొగిడితే ఆ ఆనందమే వేరు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎల్లో మీడియా భాగమైనటువంటి వారాంత పలుకు రాధాకృష్ణ గారు ఈరోజు ఆదివారం రోజున జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏంటో గుర్తించారు. ఆయన ఏమంటున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన తిరిగి కోలుకోవడానికి రెండు సంవత్సరాలు పట్టింది. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రతిపక్షంలో ఓడిపోయిన తర్వాత కోలుకోవడానికి సంవత్సరం రోజులు పట్టింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మూడే మూడు నెలల్లో పుంజుకున్నాడు. జగన్ ఒక అసామాన్యుడు. జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి పదవిని చేపడతాడు అని ప్రజలలో బలమైన నమ్మకం చేకూరుతుంది అంటూ ఆయన పొగిడాడు. ఈ విషయాన్ని మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, మన పార్టీ నాయకులందరూ ఆనందంగా చర్చించుకుంటున్నారు.